Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మళ్ళీ ఒక హెల్దీ డిష్తో వచ్చేసాను, ఆకుకూరలు అనమాట. అసలు ఎంత మంచిది కదా, డైలీ ఏదో ఒక ఇంత ఆకుకూర తింటే ఎంతో మంచిది. డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా, మంచి మంచి పాలకూర, మంచి లేత పాలకూర, ఫ్రెష్ పాలకూర అనమాట. ఈ ఫ్రెష్ పాలకూర లోకి మళ్ళీ ఇందులోకి పులుపు కూడా కావాలి కదా మనం అన్నంలో కలుపుకోవడానికి. అందుకని మంచి లేత గోంగూర వాష్ చేసి పెట్టాను, చక్కగా కట్ చేసి. ఈ రెండు కాంబినేషను చాలా బాగుంటుంది అనమాట. మనం అన్నంలోకి కలుపుకోవడానికి ఎప్పుడు మనకి ఉత్తి పాలకూర అయితే ఆ టేస్ట్ సరిపోదు, పులుపు మనకి ఇష్టం కాబట్టి కొద్దిగా గోంగూర కలుపుకున్నామంటే చాలా యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంకా రెండు ఆకుకూరలే కాబట్టి ఎక్కువ ఆకుకూర తిన్నట్టుగా కూడా ఉంటుంది. సో మనకి స్టొమక్ మొత్తం నీట్గా ఆకుకూరలతో సాఫ్ అయిపోతుంది. సో హెల్దీగా ఉంటాం అన్నమాట. ఏ ఫుడ్ తిన్నా వెంటనే మనము చక్కగా దాన్ని బయటకు పంపించేసినప్పుడే మన సిస్టమ్ చాలా బాగున్నట్టు, మనకి ఎటువంటి రోగాలు రావన్నమాట. అదొక్కటే కిటుకండి. ఆ అమ్మాయి చిన్న పిల్లలు ఎవరో హెల్దీగా లేరు, వాళ్ళకి కడుపు నొప్పి వస్తుంది, లేకపోతే బద్ధకంగా ఉన్నారు అంటే ముందు అడగాల్సిన క్వశ్చను, ఎవరైనా అస్వస్థగా ఉన్నారంటే మనం ఏం అడగాలి? పొద్దున్నే మోషన్ సరిగా వెళ్ళావా, అంత మంచిగా సాఫీగా అయిందా అని అడగాలన్నమాట. అదే మెయిన్. ఎవరైతే మలబద్ధకంగా ఉంటారో, కాన్స్టిపేషన్తో ఉంటారో వాళ్ళు ఎప్పుడూ బద్ధకంగానే ఉంటారు, కడుపు నొప్పిగా ఉంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలాంటి ఎక్కువ ఆకుకూరలు తినాలి, ఆకుకూరలు ఎక్కువ తినాలి. ఒక్క రోటీ ముక్క, ఒక్క రోటీ తీసుకుంటే దానిలో ఇంత కర్రీ చక్కగా, ఉప్పు కారాలు తగ్గించుకోండి, అప్పుడు బాగానే ఉంటుంది కదా. ఉప్పు కారం తగ్గించేసుకుంటే అసలు పాలకూర జ్యూస్ చేసుకుని తాగితే ఇంకా సూపర్ సూపర్. కానీ మనం ఇంకా అన్నంలో కలుపుకోవడం కోసం మనం ఈ వెరైటీస్ చేస్తున్నాం అనమాట. సో అందుకోసం అని చెప్పి ఎక్కువ ఆకుకూరలు తినండి. ఈరోజు అందుకే మన fresh fresh leafy vegetables curry, పాలకూర గోంగూర మిక్స్డ్ కర్రీ అనమాట. దానికి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎక్కువ ఏమీ లేవు, ఎక్కువ మసాలాలు అవి ఇవి ఏమీ లేవు అనమాట. ఉత్తి తాలింపు వేసుకుందాం. ఉప్పు కారం పసుపులు అయితే కామనే. సో మన కర్రీ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ వెలిగించేసాను. మంచిగా బాండీలో ఆయిల్ వేసేసుకుందాము. నూనె వేడైపోయింది, మంచిగా ఆవాలు వేసేద్దాం. ఆవాలు చిట్పట్ పన్న తర్వాతే ఏదైనా వేయాలి. సో వెయిట్ చేద్దాం. మన ఆవాలు చిట్పట్మంటున్నాయి. కొద్దిగా జీలకర్ర, తర్వాత మన వెల్లుల్లి, వెల్లుల్లి ముక్కలు వేసేసుకుందాం. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు.
తర్వాత కరివేపాకు. చక్కగా వేగనిద్దాం. ఈ లోపల పాలకూర గోంగూర చక్కగా మంచి ఆకులు ఏరుకొని కడిగి కట్ చేసుకోవాలి. మన ఉల్లిపాయలు మంచిగా వేగుతున్నాయి. ఈ లోపల నేను పాలకూర కట్టలు మొత్తం ఇప్పి నీట్గా చక్కగా పెద్ద బకెట్ నీళ్ళలో మంచిగా ముంచి చాలాసార్లు ఇలా ఇలా అనాలి. ఎందుకు, ఆకుల మధ్యలో ఇసుక ఉంటుంది అనమాట. ఇసుక, మట్టి ఇంకేదన్నా ఉన్నా కూడా మొత్తం పోవాలి. తర్వాతే మనం కట్ చేసుకోవాలన్నమాట. చాలామంది ముక్కలు ముక్కలు కట్ చేసేసాక అప్పుడు నీళ్ళలో ముంచుతారు. అది తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే. చాలా మందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్పాను అంతే. ఇలా ఇలా కట్ చేసి ఇవి తీసుకున్న తర్వాత మనము మంచిగా ఇట్లా దగ్గరికి తీసుకొని సన్న సన్నగా ఈ పెద్ద పెద్ద కొమ్మల్ని కూడా పడేయొద్దు, అందులో చాలా ఫైబర్ ఉంటుంది, చాలా వాల్యుబుల్. ఆకులు ఆకుకూరలు అస్సలు వేస్ట్ చేయకండి ఏది. అందులో అది కూడా చక్కగా ఉడికిపోతుంది, తినొచ్చు, టేస్టీ టేస్టీగా ఉంటుంది. సో ఇలా కట్ చేసేసుకుందాం మొత్తం. పాలకూర మొత్తం మంచిగా కట్ చేసేసుకున్నాం కదా సన్నగా. పెద్ద పెద్ద కాడలు కూడా కట్ చేసేసుకుందాము, వేస్ట్ చేయొద్దండి. చాలా హెల్దీ ఫైబరు. మనం ఈ ఈ మధ్య కాలంలో తినే ఫుడ్లో అసలు ఫైబరే ఉండట్లేదు. సో ఎంత ఫైబర్ ఫుడ్ మనకు దొరికినప్పుడు దాన్ని మంచిగా వేస్ట్ చేసుకోకుండా చక్కగా ఇలా కట్ చేసుకొని వండేసుకొని తినేసేద్దాం. ఉల్లిపాయలు చూసారా చక్కగా వేగిపోయాయి. ఇందులో నేను అంత పసుపు వేసేస్తున్నాను. పసుపు కొద్దిగా నూనెలో వేగిన తర్వాత ఆకుకూర వేద్దాం. ఇప్పుడు మనం పాలకూర మంచి కట్ చేసి పెట్టుకున్నాం కదా, మొత్తం వేసేద్దాం.
అయితే మొత్తం మొత్తం పాలకూర <laughs> సరిపోయింది, ఇంకేం పడుతుంది గోంగూర అనుకుంటున్నారేమో. ఇది ఇప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది అనమాట మొత్తం. అప్పుడు దగ్గరకు వచ్చిన తర్వాత ఖాళీ అవుతుంది కదా, అప్పుడు మనము ఇంకా గోంగూర వేద్దాం. గోంగూర కూడా అలా గోంగూర కూడా అలా ఆకులాకులుగా పెట్టుకోకూడదు, దాన్ని కూడా సన్నగా ఇలాగే చాప్ చేసుకోవాలి, లేకపోతే మరీ పెద్ద పెద్దగా అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయక్కర్లే, ఒక్క నిమిషం ఆగితే అది కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం తిప్పుదాం. ఇప్పుడు మన గోంగూరను కూడా ఇలా సన్నగా చాప్ చేసుకుందాం. సన్నగా చాప్ చేసుకోవాలి, అంతే. సన్నగా చాప్ చేసేసుకొని అందులో వేసేయడం. చూసారా మన పాలకూర ఎంత అయిందో? నేను అసలు దీనిలో చెయ్యి కూడా పెట్టలేదు, దానంతట అదే కిందకి వెళ్ళిపోయింది. ఇన్ని నీళ్ళు వచ్చేస్తాయి చక్కగా, మంచి కాడలు కాడలు కూడా మెత్తబడిపోతాయి, ఏం టెన్షన్ పడక్కర్లేదు దాని గురించి అసలు. ఇంకా ఇప్పుడు మనం దీనిలో గోంగూర వేసేద్దాం. గోంగూర కూడా సన్నగా చాప్ చేసుకున్నాం కదా. ఫ్రెష్గా ఎప్పుడు వండుకుంటే అప్పుడే కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడో వండుకొని అలా ఏ వెజిటేబుల్స్ చేయొద్దు. ఉప్పు వేసేస్తాను, కారం ఉప్పు వేసేసి ఒకసారి తిప్పేసుకుందాం. ఇంత ఉప్పు వేస్తున్నాను ఎందుకంటే మన గోంగూర ఉంది కదా, పులుపుకి కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది. తర్వాత టేస్ట్ చూసి కావాలంటే మళ్ళీ ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే అవ్వదు, తక్కువే అవుతుంది. నేను ఒకేసారి ఎక్కువైను, నాకు భయం అనమాట, ఎక్కువైపోతే వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి. ఆకుకూర కొద్దిగా అవుతుంది, కానీ గోంగూర కాబట్టి అయినా అంత వేసాం, లేకపోతే పాలకూరకైతే అసలు అంత ఉప్పు పట్టదు. పాలకూర న్యాచురల్గానే ఉప్పుగా ఉంటుంది. అంత కారం వేసాను. తర్వాత అవసరాన్ని బట్టి వేసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ తిప్పేసుకొని మంచిగా, ఇంకేం చేసేది లేదు, దీన్ని దగ్గరికి రానిచ్చేసి మూత పెట్టేశాను. దగ్గరికి వచ్చాక కూర చూపిస్తాను. మన కూర ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా? Green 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 vegetable.
యాక్చువల్లీ ఇది ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. కావాలంటే ఇంకొంచెం దగ్గరికి చేసుకోవచ్చు. ఈ ఈ ఇంత వాటర్ కూడా వద్దు, ఇంకా దగ్గరికి రానిద్దామంటే కొద్దిగా సేపు ఉంచుకోవచ్చు. కాబట్టి కొద్దిసేపు ఉంచుదాం. అయిపోయింది మన కర్రీ. ఆహా, సూపర్ సూపర్ కదా. ఇది గనక రోటీలో, అన్నంలో, అన్నిట్లో చక్కగా కలుపుకొని తినేసేయచ్చు. ఆపేస్తున్నాను స్టవ్, అంతే. అయితే నేను ఇప్పుడు మన మంచి ఆకుకూరలోకి ఒక్క రోటి ముక్కకి ఎక్కువ ఆకుకూర తినాలి కదా, అందుకని చక్కగా పిండి కలిపి పెట్టాను, పుల్కాలు చేసేద్దామని. ఇది అయిపోయాక పుల్కాలు చేసి పుల్కాల్లో తినేస్తా. మన పాలకూర గోంగూర కర్రీ రెడీ అయిపోయింది కదా. మరి వేడి వేడిగా రోటీ చేసుకుంటే కూరతో తినేసేయచ్చు, అందుకని రోటీ చేస్తున్నాను అనమాట. అయితే ఈ రోజు నేను పుల్కాలు ఎలా చేస్తున్నాను అనేది నేను చూపించట్లేదు, ఎందుకంటే ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను. కాకపోతే ఒకటి చెప్పడానికి అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ చేసి ఇంత పిండి ఉంది కదా, ఇంత పిండి కలిపాను నేను, అంటే బోలెడన్ని రోటీలు అవుతాయి. ఇంత పిండి బోలెడన్ని రోటీలు అవుతాయి అనమాట. ఇప్పుడు ఈ రోటీలన్నీ ఎందులో వేయాలి? ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆ గిన్నెలో అడుగున తడికి వేపర్స్ వచ్చి ఒకదానికొకటి అతుక్కుపోతాయి. ఇది మనం ఆయిల్ లేకుండా కాలుస్తున్నాం కదా. సో ఏం చేయాలి, ఇలాంటి ఒక పేపర్ని కింద వేసుకోవాలి. ఇట్లా ఇక్కడ చూపించు, ఇలా కింద వేసుకోవాలన్నమాట. ఇలా కింద వేసుకొని దీని మీద మనం కాల్చుకున్న రోటీలన్నీ వేస్తే ఇది కూడా కొద్దిగా పీల్చుకుంటుంది కాబట్టి కింద తడి తడిగా అవ్వదు. ఇలా పెట్టుకొని దీని మీద మూత పెట్టాలి. ప్రతి ఒక్క రోటీ మనం కాల్చి అందులో వేసిన తర్వాత ఖచ్చితంగా మూత పెట్టాలి, ఎందుకంటే దీనిలో ఆయిల్ లేదు. సో గాలి తగిలితే డ్రై అయిపోతాయి అన్నమాట, రోటీలు గట్టిగా అయిపోతాయి. అదే మనము ఇందులో కింద పేపర్ వేసుకొని గిన్నెలో ప్రతి ఒక్కటి మనకు పూరీలాగా పొంగిన తర్వాత ఇందులో వేసేసి మూత పెట్టుకుంటూ అన్నీ చేసేసామనుకోండి, మనం ఇప్పుడు వేడివేడిగా ఓ రెండు తింటాము, మళ్ళీ ఇంకొక కొద్దిసేపటి తర్వాత వేరే వాళ్ళు వచ్చి తింటారు. అప్పుడు ప్రతిసారి చేస్తూ ఉండలేం కదా. ఇలా చేసి పెట్టుకుంటే మనము ఈ నైట్, ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది, నైట్ వరకు మళ్ళీ నెక్స్ట్ డే కూడా మిగిలినా కూడా మెత్తగా, అంటే వేడిగా అప్పుడే చేసినట్టు ఏమి ఉండవు, అవి తీసి మనం ఓవెన్లో పెట్టుకున్నా కూడా అంత మెత్తగా ఉంటాయి అన్నమాట పుల్కాలు. సో ఇలా మూత అనేది ఇలా ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు ఇది కాల్చిన తర్వాత అందులో వేసేసి వెంటనే మూత పెడతాను. సెకండ్ కాల్ చేసినాక మళ్ళీ ఓపెన్ చేసి వేసి మళ్ళీ వెంటనే మూత పెడతాను. అలా చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా చేస్తేనే మెత్తగా ఉంటాయి. చేసి మనం డైరెక్ట్గా ఒక ప్లేట్లో వేసుకొని ఇల్లు ఇలా పేర్చుకున్నామంటే గట్టిగా అప్పడాలు అయిపోతాయి అనమాట. ఇల్లు తుంపేసుకోవచ్చు అప్పడాలు అంత గట్టిగా అయితే. ఇదో ఇప్పుడు కాలింది కదా, తీసి దీని మీద వేసేస్తున్నాను.
అదిగా కాలిపోయింది. సో ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని దీనిలో ఉన్న ఎయిర్ మొత్తం ఇలా తీసేయాలి. తీసేసి మనం లోపల పేపర్ వేసాం కదా, అందులో ఇలా వేసి మూత పెట్టేసేయాలన్నమాట. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ అలా మొత్తం అలా చేసుకోవాలి. ఎంతసేపు అయినా మెత్తగా అలాగే ఉంటాయి. ఇది ఒక చిన్న ఏమంటారు టిప్ అనమాట. సో అది చెప్దామని. ఓకే, ఇంకా మిగతా చేసేస్తాను. నా లంచ్ స్టార్ట్ చేయబోతున్నాను. అయితే ఇది మన నేను చేసిన పుల్కాలు ఒక్కసారి చూపిస్తాను. ఇన్ని చేశాను అనమాట. ఇన్ని చేసి ఇలా ఇలా పెట్టుకోవాలి మనం. ఇలా పెట్టుకుంటే ఇంకా మెత్తగా ఉంటాయన్నమాట. అయితే ఇన్ని చేసేసారేంటండి, ఎంతమంది ఉన్నారంటారేమో, పది మంది ఉన్నారండి ఈరోజు భోజనానికి, అందుకనే అన్ని చేశానమాట. అయితే మీ పిల్లలకి పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఇలా ఆవు నెయ్యి తీసుకొని కొద్దిగా మంచిగా ఒక రోటి మీద వేసేసుకోండి. ఎక్కువేం వేయక్కర్లేదు, కొద్దిగా వేసి దీని మీద దీని మీద ఇలా ఇంకో రోటీని పెట్టుకోండి. ఇలా పెట్టి ఇలా ఇలా రౌండ్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఒకే దాని మీద ఎక్కువ అవ్వకుండా రెండింటికి ఇలా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇదిగో ఇలా రెండింటికి ఎంత కమ్మ కమ్మగా ఫ్రెష్ నెయ్యి స్మెల్ వస్తుంది. దీన్ని మన ఆకుకూరలో అంత ముంచుకొని తింటూ ఉంటే మజా మజాగా ఉంటుందండి. నెయ్యి కలిపిన రోటి ఇంక బాగోదా మరి? పిల్లలు ఆవు నెయ్యి తినడం ఎంత ఎంత మంచిది కదా. సో ఇలా చేసుకొని చక్కగా ఇలా ఫోల్డ్ చేసి టిఫిన్ బాక్సులకు పంపించేసిన మధ్యాహ్నం వరకు మెత్త మెత్తగా ఉంటాయి. ఇంకా ఒక ముక్కని ఆకుకూరలో ముంచుకొని మా టమాటా కూర, ఆకుకూర, పెరుగు, అన్నం ఇలా. ఇంకా వీలైతే సలాడ్, అన్ని వెరైటీ ఆఫ్ సలాడ్స్ ఏదైనా. ఇంత మంచి భోజనాలు మనం ఉంచుకొని బయట నుంచి ఏమేమి ఆయిల్స్ కలుపుతారో తెలీదు, ఏమేమి మసాలాలు కలుపుతారో తెలీదు. అలాంటి ఫుడ్స్ని ఏముంది స్విగ్గీలో ఇలా ఆర్డర్ చేస్తే ఇలా వచ్చేస్తాయి. రావడం ఈజీనే, చేయడం చాలా కష్టమైన పని. కానీ మన హెల్త్ మనకు ఉన్న అన్ని ప్రాపర్టీస్లోకి ఎల్లా అతి కాస్ట్లీ అయినది మనమే అన్నమాట. మన బాడీలో ఉండే ప్రతి ఒక్క ఆర్గాను ఎంతో వాల్యుబుల్ అనమాట. మొన్న ఎక్కడో చదివాను నేను, మన కిడ్నీ సరిగా పనిచేస్తున్నంత కాలం మనకి ఏమీ తెలియదు కదా, అసలు మనం పట్టించుకొనే పట్టించుకోం వాటి గురించి కదా. కిడ్నీ ఒక్కరోజు ఫెయిల్ అయిపోతే హాస్పిటల్లో డయాలసిస్కి బిల్ ఇంత ఇంత కాస్ట్. సో ఇంత వాల్యుబుల్ ఆర్గాన్స్ మన దగ్గర పెట్టుకొని మనం వాటిని నెగ్లెక్ట్ చేస్తున్నాం అని చెప్పి చెప్పారనమాట. అలాగే ఫుడ్ కూడా మన స్టొమక్ని చక్కగా చూసుకుంటూ ఉంటే మొత్తం బాడీ పార్ట్స్ అన్నీ ఆహ్లాదంగా ఉంటాయి, మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం, ఎనర్జెటిక్గా ఉంటాం. ఎప్పుడు చూసినా నీరసంగా అలా ఉండం, ఎప్పుడు చూసినా ఒకేలాగా ఎనర్జెటిక్గా ఉంటాం అనమాట. ఏజ్తో సంబంధమే లేదు, అసలు ఏజ్ అనేది నథింగ్ అనమాట. మనం మంచి హెల్దీ హెల్దీ ఫుడ్ తినాలి. మనం హెల్దీ ఫుడ్ తిన్నాము అన్న ఫీలింగే మనం చాలా స్ట్రాంగ్గా ఉంటాం అనమాట. సో బయట ఏదైతే అది పిజ్జాలు, బర్గర్లు, అక్కడ ఏది దొరికితే అది తినేసామా కడుపు నింపుకున్నామా అన్నట్టు కాదు. ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు కూడా మనం తినాల్సి వచ్చామో, ఆకలి అవుతుందో, ఆ టైంకి మనం కుక్ చేసుకునే ఇది లేదు, అలాంటప్పుడు యాపిల్స్ తిందాం, లేదా ఫుడ్లోనే ఇలాంటి మన హెల్దీ హెల్దీ ఫుడ్స్ ఉంటాయి కదా, పప్పు, అన్నము అలాంటివి. బిర్యానీస్ తినకూడదని కాదు, ఎప్పుడైనా సరదాకి తినొచ్చు, వీక్లీ వన్స్ అలా. సో ఇలా మంచి మంచి ఫుడ్స్ చేసుకుందాము మంచిగా. ఇలాగ ఆకుకూర మంచిగా వడ్డించేసుకొని నెయ్యి స్పూన్ పెట్టేస్తా. ఎక్కువ కూర, అన్నం కొద్దిగా, ఎక్కువ ఆకుకూర కొద్దిగా రోటీ. అందరికీ డైటింగ్ చేసే వాళ్ళకి ఇంకా అందరికీ చాలా మంచిదన్నమాట. సో ఇలా మంచి మంచి ఆకుకూరలు, హెల్దీ హెల్దీ ఫుడ్ తీసుకోండి. హెల్దీగా ఉండండి. తినేటప్పుడు కూడా ఎంత బాగుంటాయి తెలుసా ఈ టేస్ట్లు. చక్కగా చేసుకుంటే వెజిటేరియన్ ఫుడ్ ఇంకా తిన్నాక ఎంత మంచి ఫీలింగ్ ఉంటుంది తెలుసా. అసలు మనకు అసలు పట్టించుకోము, మనకి ఏ గొడవ ఇబ్బంది అనిపించదు. అదే బిర్యానీ తింటే మీకు తెలుసు కదా, కడుపులో భారంగా దాహం దాహం దాహం, వాటర్ ఎంత తాగినా ఇంకా మన స్టొమక్ అడుగుతూ ఉంటుంది అనమాట, డైజెషన్ అవ్వట్లేదు అని. సో అందుకని ఆ కొంచెం కేర్ తీసుకోండి. మనం మనం తినే ఫుడ్డే మనకి మెడిసిన్ అనమాట. సో పిల్లలకి కూడా మంచి హెల్దీ హెల్దీ ఫుడ్ ఇవ్వండి, చక్కగా పెరుగుతారు, బుర్ర బాగా పనిచేస్తుంది, చక్కగా చదువుకుంటారు, వృద్ధిలోకి వస్తారు. మనం కూడా అంతే, ఏజ్ పెరుగుతున్న కొద్దీ యాక్టివ్గా ఉంటాం. సో సోది కొడుతున్నాను అనుకోకండి. ఈ చిన్న మాట నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడైనా స్పీచ్ ఇవ్వాల్సి వచ్చినా అమ్మలందరికీ ఇదే చెప్తూ ఉంటాను అనమాట. బేకరీలో దొరికే colour colour food, bakery items చూసి పిల్లలు ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతారు. సో అదేదో ఇంట్లోనే మనం బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి వాళ్ళని అట్రాక్ట్ చేసి మనం పెడితే వాళ్ళు భావి భారత పౌరులు అవుతారని మొన్న చెప్పాను. <laughs> సో ఇలాగే మంచి ఫుడ్లు చేసుకోండి, ఎంజాయ్ చేయండి. Bye bye.